డిసెంబర్ ఐదు నుంచి జరగబోయే India versus South Africa O D I series కోసం అయితే ఇండియా టీం అయితే స్క్వాడ్ అయితే అనౌన్స్ చేసింది. ఈ సిరీస్ అయితే మూడు మ్యాచ్లుగా జరగబోతుంది. అందులో ఈ సిరీస్ అయితే చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. మెయిన్లీ ఓడిఐ వరల్డ్ కప్ కోసము చాలా తక్కువ మ్యాచెస్ ఉన్నాయి ప్రాక్టీస్ కావడానికి, అందులో ఈ ఒక మూడు మ్యాచెస్ కాబట్టి డెఫినెట్లీ మన దిగ్గజ ప్లేయర్లైన విరాట్ కోహ్లీ మరియు రోహిత్ శర్మకైతే ఎక్కువగా అయితే ఈ సిరీస్ అయితే చాలా ఇంపార్టెంట్గా ఉండబోతుంది. మెయిన్లీ విరాట్ కోహ్లీ కూడా చాలా ఇంపార్టెంట్గా ఉండబోతుంది. ఎందుకంటే అతడు ఆస్ట్రేలియాలో మూడు మ్యాచెస్ ఆడితే అందులో ఒక మ్యాచ్ మాత్రమే పర్ఫామ్ చేయగలిగాడు. కాబట్టి అతని పైన అయితే చాలా వరకు హోప్స్ మరియు అతని పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ని ఎలా రీచ్ అవుతాడంటే ఈ సిరీస్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్గా మారబోతుంది. ఇక స్క్వాడ్ విషయానికి వస్తే ముందుగా బ్యాటర్ల విషయానికి వస్తే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, రుతురాజ్ గైక్వాడ్, ధ్రువ్ జురేల్. ఇక బౌలర్స్ విషయానికి వస్తే కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ, అర్షదీప్ సింగ్ అయితే ఉన్నారు. ఇక ఆల్రౌండర్స్ విషయానికి వస్తే తిలక్ వర్మ, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, నితీష్ కుమార్ రెడ్డి అయితే ఆల్రౌండర్స్ లిస్ట్లో ఉన్నారు. ఇదైతే one of the gun team అని చెప్పుకోవచ్చు. ఈ స్క్వాడ్లో అయితే ఆల్మోస్ట్ చాలా వరకు మిస్ అయ్యారు చాలామంది ప్లేయర్స్. కానీ ఈ టీంలో చూసినట్లయితే, ఈ స్క్వాడ్లో చూసినట్లయితే చాలా బ్యాలెన్స్ అయితే కనిపిస్తూ ఉంది. మెయిన్లీ ఆ left right combinations, allrounders, bowlers అయితే కొంచెం ఇన్ఎక్స్పీరియన్స్ కనబడుతుంది. కానీ పర్లేదు, కొంచెం బ్యాలెన్స్డ్గా అయితే చాలా వరకు కనిపిస్తూ ఉంది ఈ టీం అయితే. మెయిన్లీ ఈ స్క్వాడ్ నుంచి చూసుకున్నట్లయితే కెప్టెన్ శుభ్మన్ గిల్ బయటికి వెళ్ళిపోయాడు, అలానే శ్రేయస్ అయ్యర్ బయటికి వెళ్ళిపోయాడు, అక్షర్ పటేల్ అయితే బయటికి వెళ్ళిపోయారు. ముందుగా అక్షర్ పటేల్ అయితే అతనికి రెస్ట్ రెస్ట్ కారణంగా ఇచ్చి ఉండొచ్చని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అతడు ఆస్ట్రేలియాకి వెళ్ళినప్పుడు ఓడిఐ ఫార్మాట్ ఆడాడు, అలానే టీ ట్వంటీ ఫార్మాట్ కూడా ఆడాడు, అలానే ఇండియాకి వచ్చి రీసెంట్గా టెస్ట్ ఫార్మాట్లో కూడా ఆడాడు. కాబట్టి ఇంత కంటిన్యూస్గా క్రికెట్ ఆడుతున్నాడు కాబట్టి అతనికి బహుశా రిటైర్డ్ ఇవ్వచ్చు, అదే I mean rest ఇచ్చి ఉండొచ్చు. ఇక ఇంకో విషయానికి వస్తే రవీంద్ర జడేజా లాంటి వరల్డ్ క్లాస్ స్పిన్నర్ని, వరల్డ్ క్లాస్ ఆల్రౌండర్ని పెట్టుకొని మనము బెంచ్ పైన అలానే స్క్వాడ్లోకి సెలెక్ట్ చేయకపోవడం కూడా చాలా వరస్ట్ థింగ్. కాబట్టి ఇలా కూడా టీం మేనేజ్మెంట్ ఆలోచించి అతన్ని బ్యాక్ అయినా తెచ్చి ఉండాల్సింది. ఈ రెండింటిలో ఒకటైతే డెఫినెట్గా జరిగి ఉంటుంది. ఇక శ్రేయస్ అయ్యర్కి అయితే మనం తెలిసింది, అతడు ఆస్ట్రేలియా ఓడిఐ సిరీస్ ఆడేటప్పుడు అతడికి ఒక ఇంటర్నల్ బ్లీడింగ్ ఇంజురీ అయ్యి అతడైతే ఐసీయూలో కొన్ని రోజులు ఉన్నాడు. ఆ తర్వాత ఐసీయూ నుంచి బయటకు వచ్చి ఇప్పుడైతే రీహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నాడని వార్తలు అయితే వస్తున్నాయి. ఇక కెప్టెన్ శుభ్మన్ గిల్కి అయితే అతడు టెస్ట్ మ్యాచ్లో ఆడేటప్పుడైతే తనకి నెక్లో ఏదో నరం పట్టేసినట్లుంది. అతడు కూడా తనకి ఆ నెక్ స్పాజమ్ కంటిన్యూస్గా రావడంతో అతడికి ఈ ఓడిఐ సిరీస్ అలానే టీ ట్వంటీ సిరీస్ కూడా రెస్ట్ అయితే ప్రకటించారు. ఇక ఈ వీళ్ళ ప్లేస్ని ఫిల్ చేయడానికి, మెయిన్లీ శుభ్మన్ గిల్ ప్లేస్ని ఫిల్ చేయడానికి అయితే రుతురాజ్ గైక్వాడ్ మరియు యశస్వి జైస్వాల్ అయితే స్క్వాడ్లో ఉన్నారు. కానీ వీళ్ళిద్దరిలో మోస్ట్ లైక్లీ యశస్వి జైస్వాల్కి ప్లేస్ దొరికే అవకాశాలు ఉన్నాయి. ఇక శ్రేయస్ అయ్యర్ ప్లేస్ ఫిల్ చేయడానికైతే ఇద్దరు ప్లేయర్ని అయితే మన ఇండియా అయితే తీసుకుంది. ఇద్దరిలో అయితే రిషబ్ పంత్ మరియు తిలక్ వర్మ ఇద్దరిలో ఎవరిని ఆడిస్తారో ఇంతవరకు అయితే కన్ఫర్మ్ ఒక ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ ఇద్దరిలో ఒకరైతే డెఫినెట్లీ నెంబర్ ఫోర్లో ఆడతారని ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక అక్షర్ పటేల్ ప్లేస్లో అయితే straight on world class bowler అయిన వరల్డ్ క్లాస్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజా అయితే వచ్చేసాడు. మెయిన్లీ ఈ స్క్వాడ్లో సర్ప్రైజింగ్ థింగ్ ఏమిటన్నా ఉందా అంటే రుతురాజ్ గైక్వాడ్కి ఛాన్స్ ఇవ్వడం. ఎందుకంటే అతడు చాలా ఏళ్ళ నుంచి కన్సిస్టెంట్గా డొమెస్టిక్లో రన్స్ కొడుతున్నాడు, అలానే ఐపీఎల్స్లో కూడా చాలా వరకు రన్స్ కొడుతూ ఉన్నాడు. కానీ అతనికైతే ఎక్కడే కానీ ఛాన్సెస్ రాలేదు. వచ్చిన ఛాన్స్ కూడా ఒకటి రెండు మ్యాచెస్ ఇస్తారు. అక్కడ అతడు సరిగ్గా పర్ఫామ్ చేసినా చేయకపోయినా నెక్స్ట్ సిరీస్లో అతన్ని డ్రాప్ చేయడం అయితే చాలా వరకు జరిగాయి. ఈ సిరీస్లో అయితే ఈ సిరీస్ ముందైతే సౌత్ ఆఫ్రికా ఏ మరియు ఇండియా ఏ ఒక మ్యాచెస్ అయితే జరిగాయి. అక్కడైతే Ruturaj Gaikwad man of the సిరీస్గా అయితే అయ్యాడు. కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ చూసి అలానే ఇక్కడ వేకెన్సీ కూడా కనిపించింది కాబట్టి అందుకే మన టీమిండియా అయితే రుతురాజ్ గైక్వాడ్ని తీసుకుంది. If in case ఎవరన్నా ఫెయిల్ అయినట్లయితే నెంబర్ ఫోర్ are openers పొజిషన్లో యశస్వి జైస్వాల్ are Tilak Varma, Rishabh Pant ఎవరన్నా ఫెయిల్ అయినట్లయితే డెఫినెట్లీ రుతురాజ్ గైక్వాడ్ని నెంబర్ ఫోర్ are ఓపెనర్గా అయితే ఆడించే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ స్క్వాడ్లో. మెయిన్లీ ఈ స్క్వాడ్లో అయితే కేఎల్ రాహుల్కి కెప్టెన్సీ బాధ్యతలు అప్పగింపారు. ఇతనికైతే ముందుగా అయితే కెప్టెన్సీ ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ అంత ప్రో కెప్టెన్సీ ఎక్స్పీరియన్స్ అయితే లేదు. అప్పుడప్పుడు వచ్చిన ఛాన్సెస్తో అప్పుడు అతడు కెప్టెన్గా మారాడు. ఈ సిరీస్ ముందుగానే ఎలా చేస్తాడో కెప్టెన్సీ అనేది చాలా వరకు అయితే అతని కోసం అందరూ వేచి చూస్తున్నారు. ఇక మన బౌలింగ్ లైనప్ విషయానికి వస్తే మన బౌలింగ్ లైనప్ అయితే అనుకున్నంత స్ట్రాంగ్ అయితే అసలే లేదు. మెయిన్లీ ఈ బౌలింగ్ లైనప్లో ఎవరన్నా స్ట్రాంగ్గా ఉన్నారంటే అర్షదీప్ సింగ్ మరియు కుల్దీప్ యాదవ్, వీళ్ళిద్దరు ప్లస్ రవీంద్ర జడేజా అని చెప్పుకోవచ్చు. వీళ్ళు తప్పితే ఎవరే కానీ స్ట్రాంగ్ అయితే కనిపించలేదు. ఈవెన్ అర్షదీప్ సింగ్ అయితే ఓడిఐలో అంత పెద్ద మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్లయితే ఎక్కడే కానీ దాఖలాలు లేవు. ఇక అతడు టీ ట్వంటీలో అయితే the king అని చెప్పుకోవచ్చు. కానీ అతడు ఓడిఐ ఫార్మేట్లో ఎక్కడ కానీ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్లయితే ఎక్కడే కానీ లేదు. అది కూడా ఇది ఇండియన్ కండిషన్స్లో ఇతడు ఎలా స్టెప్ అప్ అవుతాడో అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అయిపోతుందని నేను అనుకుంటున్నా. That's it for today. మళ్ళీ that's it for today. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో కండి. Thank you for have a nice day.